హ్మ్.
కొత్తగా వచ్చిన పెళ్ళాం కదా అని అమ్మాయితో బాగుంటే అమ్మా నాన్నలకు కోపం వస్తుంది.
హ్మ్. హ్మ్.
అమ్మా నాన్న అక్క చెల్లెళ్ళకి వీడు వచ్చిన దగ్గర నుంచి దాని కొంగు పట్టుకు తిరుగుతున్నాడు అంటారు.
హ్మ్. హ్మ్.
అలాగని వీళ్ళతో ఉంటే నేను నా కుటుంబాన్ని వదిలి ఎక్కడికి వస్తే నన్ను ఎందుకు పట్టించుకోరు అంటారు.
హ్మ్.
అధికారం అన్నటువంటిది అట్లాంటిదే.
హ్మ్.
ఇద్దరిని సర్దుకుపోయేటటువంటి కోడలు అటు పుట్టిల్లు మెట్టినిల్లుని మెప్పిస్తుంది.
హ్మ్.
వాళ్ళు ఎంతమంది ఉంటారు దేశంలో?
అదేండి. హ్మ్.
అది పరిమితం. రాజకీయాల్లో నాయకులు కూడా అత్తారింటికి వెళ్ళిన కోడలు అలాంటి జీవితాలే.
కానీ ఈసారి ఎన్నికల ఫలితాలు చంద్రబాబు నాయుడు గారిని ఆంధ్రప్రదేశ్‌లో సీఎంని చేయడమే కాకుండా, దేశంలోనే ఆయన సుడి మార్చేసిందా? ఆయన సుడి తిరిగిందా ఒక్కసారిగా?
ఆయన అదృష్టం నిజంగా బాగా కలిసి వచ్చింది.
హ్మ్.
ఎవరో జ్యోతిష్కులు చాలామంది అప్పుడు ఏదో ఆయన ఇంకా కెరీర్ కష్టము అది ఇది అని మాట్లాడారు.
అవును. హ్మ్.
పాపం వాళ్ళు జాతకాలు నేర్చుకోవాల్సి ఉంది ఇప్పుడు చంద్రబాబు గారిని చూసి.
హ్మ్.
ఎందుకంటే
అంటే ఇప్పుడు గనక ఓడితే వాళ్ళన్నట్టు నిజమై ఉండేదేమో.
అదే అనేది, అంటే జాతకం అంటే జరిగేదేదో కనిపెట్టడం కదా.
గెలిచారు కాబట్టి తిరిగిపోయింది. అదేలెండి. హ్మ్.
అంటే వీళ్ళు జాతకాలు సరి చూసుకోవాల్సి ఉంది, ఆ జాతకాలు చెప్పిన వాళ్ళు.
హ్మ్. నాకు తెలిసి ఇంకా జ్యోతిష్యాలను కూడా ఎవరు నమ్మకూడదు. రాజకీయ జ్యోతిష్యాలు చెప్పడం మానేయడం బెటర్.
ఇక అయిపోయింది. నేను మొన్ననే ఆ వీడియో కూడా చేశాను.
హ్మ్. అదే. అదే.
అందుకని జ్యోతిష్కులు రాజకీయ నాయకుల జాతకాలు చెప్పడం మానేయండి అయ్యా, మీ జాతకాల సమస్య వస్తుంది అనేసి.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బేసిక్గా రాజకీయం అన్నటువంటి దాంట్లో ఒక వ్యక్తి జోస్యం చూస్తున్నారు వీళ్ళు.
అవును.
కొన్ని వేల మంది వ్యక్తుల జోస్యం అది.